Hyderabad Jubilee Hills check post వద్ద అర్ధరాత్రి కారు బీభత్సం సృష్టించింది. ఫుట్పాత్ ను కారు ఢీకొని బోల్తా పడింది. ఈ ఘటనలో ఇద్దరికి తీవ్ర గాయాలు కాగా వారిని స్థానికులు ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ప్రమాదంలో కారు నుజ్జు నుజ్జైంది. మద్యం మత్తులో బీటెక్ విద్యార్థి సాకేత్ కారును డ్రైవ్ చేసినట్లుగా స్థానికులు ఆరోపిస్తున్నారు. జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ నుంచి కృష్ణానగర్ వైపు వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. Hyderabad Jubilee Hills check post వద్ద అర్ధరాత్రి కారు బీభత్సం సృష్టించింది. ఫుట్పాత్ ను కారు ఢీకొని బోల్తా పడింది. ఈ ఘటనలో ఇద్దరికి తీవ్ర గాయాలు కాగా వారిని స్థానికులు ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ప్రమాదంలో కారు నుజ్జు నుజ్జైంది. మద్యం మత్తులో బీటెక్ విద్యార్థి సాకేత్ కారును డ్రైవ్ చేసినట్లుగా స్థానికులు ఆరోపిస్తున్నారు. జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ నుంచి కృష్ణానగర్ వైపు వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి అమరేందర్ అందిస్తారు. అమరేందర్,
హైదరాబాద్ లో అర్ధరాత్రి కారు బీభత్సం సృష్టించిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా జూబ్లీహిల్స్, బంజారాహిల్స్ లాంటి ప్రాంతాల్లోనే ఎక్కువగా ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ఈ ప్రాంతాల్లో పోలీసుల గస్తీ పెంచాలని స్థానికుల నుంచి డిమాండ్ అయిన వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. అయితే జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ వద్ద అర్ధరాత్రి అయితే ఈ కారు బీభత్సం సృష్టించింది. ఘటనా స్థలానికి పోలీసులు చేరుకున్నారు. అయితే మద్యం మత్తులో బీటెక్ విద్యార్థులైనటువంటి సాకేత్ రెడ్డితో పాటు మరో మిత్రుడు ఇద్దరు కలిసి కారు డ్రైవింగ్ చేస్తున్నారు. అయితే జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ వైపు నుంచి కృష్ణా నగర్ వైపుగా ఈ కారు వెళ్తుంది. ఒక్కసారిగా కారు హై స్పీడ్ తో ఉండడంతో అదుపు తప్పి బోల్తా పడింది. కారు ఫుట్పాత్ పైకి చేరుకొని చెట్లతో పాటు అక్కడున్న టెలిఫోన్ స్తంభం ఏదైతే ఉందో పూర్తిగా వాటన్నిటిని కూడా గుద్దేసి బోల్తా పడింది. ఈ ప్రమాదంలో కారు డ్రైవింగ్ చేస్తున్నటువంటి సాకేత్ రెడ్డితో పాటు మరో వ్యక్తికి, మిత్రునికి ఇద్దరికి కూడా పూర్తిగా తీవ్ర గాయాలయ్యాయి. స్థానికంగా పోలీసులు చెక్ పోస్ట్ పక్కనే ఉండడంతో ఎమర్జెన్సీగా పోలీసులు అలర్ట్ అయ్యారు. ఒక్కసారిగా ఘటనా స్థలానికి చేరుకున్నారు. కారు లోపల ఇరుక్కుపోయిన ఇద్దరిని కూడా స్థానికులతో పాటు ఇటు పోలీసులు వెలికి తీశారు. కారు డ్రైవర్ సాకేత్ రెడ్డితో పాటు మరో మిత్రునికి ఇద్దరికి కూడా బ్రీత్ అనలైజర్ టెస్టులు అయితే చేశారు. అయితే సాకేత్ రెడ్డికి బ్రీత్ అనలైజర్ పరీక్షలు నిర్వహించగా అతనికి మద్యం సంబంధించి 146 పాయింట్స్ గా నమోదైంది. దీంతో డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు కింద కూడా పోలీసులు ఆ కేసు నమోదు కూడా చేశారు. ప్రమాదంలో గాయపడ్డ ఇద్దరిని కూడా ప్రస్తుతానికి జూబ్లీ హిల్స్ లోని ఓ ఆసుపత్రికి అయితే తరలించారు. అయితే రెగ్యులర్ గా ఇలాంటి తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా డ్రంక్ అండ్ డ్రైవ్ కావచ్చు, ఓవర్ స్పీడ్ రెండు కారణాలతోనే ఎక్కువగా జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ లాంటి ప్రాంతాల్లోనే అర్ధరాత్రి సమయంలోనే ఎక్కువగా ఏదైతే విద్యార్థులు కావచ్చు, యువత మొత్తం కూడా బెట్టింగ్స్ పెడుతూ ఒకవైపు రేసింగ్ చేస్తూ మరోవైపు మద్యమత్తులో ఇష్టానుసారంగా డ్రైవింగ్ చేస్తున్నారు. దీనివల్ల గతంలో ఆ ఎదుటి వ్యక్తులు ప్రాణాలు కూడా కోల్పోయిన ఘటనలు అయితే ఉన్నాయి. అయితే ప్రస్తుతానికైతే ఈ ఘటనకు సంబంధించి కూడా ఇద్దరికి తీవ్ర గాయాలయ్యి మిగతా ఎదుటి వ్యక్తులకు కూడా ఎవరికి కూడా ప్రాణాపాయం అయితే జరగలేదు. అంటే అర్ధరాత్రి కావడం, ఆ సమయంలో రోడ్డుపై ఆ పక్కన ఫుట్పాత్ మీద ఎవరు లేకపోవడంతోనే ప్రమాదం తప్పిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికైతే సాకేత్ రెడ్డితో పాటు ఇద్దరికి చికిత్స అందిస్తున్నారు. తీవ్ర రక్తస్రావం కావడంతో ప్రస్తుతానికైతే ఆసుపత్రిలో చికిత్స కూడా అందిస్తున్నారు. మద్యం మత్తులో డ్రైవింగ్ చేయడంతోనే అతనిపై డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు నమోదు చేశాం. గతంలో కూడా ఇలాంటి కేసులు అయితే లేవు. ఇది మొదటిసారి కావడంతో తల్లిదండ్రులను కూడా పిలిచి హెచ్చరిస్తామంటూ కూడా పోలీసులు అయితే చెప్తున్నారు. శ్వేత.
Right Amarender, thank you.